ఓం నమ శివాయ. అందరికీ నమస్తే. ఈరోజు మన ఛానల్లో ఒక చిన్న దీపాల ముగ్గు చూద్దామండి. దీనికి పదకొండు చుక్కలు, చుక్క మధ్యలో చుక్క, ఆరు చుక్కలు వచ్చే వరకు పెట్టాలి. తరువాత నేను ఎలా కలుపుతున్నానో చూడండి.
శ్రీ పార్వతీదేవి చేకోవె శైలకుమారి, మా పూజలే తల్లి గౌరీ శంకరీ, గౌరీ శంకరీ. శ్రీ పార్వతీదేవి చేకోవె శైలకుమారి, మా పూజలే తల్లి గౌరీ శంకరీ, గౌరీ శంకరీ. ప్రాపు నీవే పాపహారి పద్మపత్రనేత్రి, ప్రాపు నీవే పాపహారి పద్మపత్రనేత్రి, కాపాడరావమ్మా కాత్యాయని, కాపాడరావమ్మా కాత్యాయని. శ్రీ పార్వతీదేవి చేకోవె శైలకుమారి, మా పూజలే తల్లి గౌరీ శంకరీ, గౌరీ శంకరీ.